Hi viewers, welcome to People's Voice. Registration విధానంలో ప్రభుత్వం రోజురోజుకు తీసుకువస్తున్న విధానాలతో సరికొత్త చిక్కులు ఎదుర్కొనే ప్రమాదం ఉందని సామాన్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే తరుణంలో నేడు వందల ఏళ్ల నుంచి అమలులో ఉన్న thumb ఇంప్రెషన్ విధానాన్ని తొలగించడం వల్ల వచ్చే చిక్కుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిగా మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. గత రెండు నెలల నుండి రిజిస్ట్రేషన్ ప్రక్రియ విధానంలో ప్రభుత్వం తీసుకువస్తున్న నూతన విధానాలు పలు విమర్శలకు తావిస్తున్నాయి. ఇదే తరుణంలో టూ పాయింట్ ఓలో ఇప్పటికీ సాంకేతిక సమస్యలు తలెత్తుతూ ఉండడంతో అటు వినియోగదారులు, ఇటు సిబ్బంది, డాక్యుమెంట్ రైటర్లు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఒక పక్క ఈ సమస్య ఇలా ఉన్న తరుణంలో వందల ఏళ్ల నుంచి పారదర్శకానికి నిదర్శనంగా ఉన్నటువంటి thumb ఇంప్రెషన్ విధానాన్ని రద్దుపరుస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు పలు రకాల విమర్శలకు తావిస్తుంది. ప్రజలకు మెరుగైన సేవలనే సాకుతో కొనుగోలుదారులకు ఫిజికల్ డాక్యుమెంట్ లేకుండా ఆన్లైన్ డాక్యుమెంటు అందించే విధానంతో ప్రవేశపెట్టిన టూ పాయింట్ ఓ విధానంపై తీవ్రస్థాయిలో ప్రజల నుంచి వ్యతిరేకత వ్యక్తమవడంతో వెనక్కి తగ్గిన ప్రభుత్వం ఫిజికల్ డాక్యుమెంట్ విధానాన్ని కూడా అమల్లోకి తెచ్చింది. ఇదే తరుణంలో రిజిస్ట్రేషన్ ప్రక్రియలో కొత్తగా తీసుకువచ్చిన టూ పాయింట్ ఓ పలు రకాల సాంకేతిక విధానాలతో అటు డాక్యుమెంట్ రైటర్లు, ఇటు సామాన్యులు తలలు పట్టుకుంటున్నారు. ఇదే క్రమంలో వందల ఏళ్ల నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియలో పారదర్శకతకు నిదర్శనంగా ఉన్నటువంటి thumb athundication వేలిముద్రలు తీసుకునే ప్రక్రియను రద్దుపరుస్తూ ఆంధ్రప్రదేశ్ ఇన్స్పెక్టర్ జనరల్ రామకృష్ణ ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో ప్రజలలో అభద్రతాభావం చోటు చేసుకుంటుంది. పౌరుల ఆస్తులకు సంబంధించి ఏదైనా సివిల్ సమస్య ఎదురైనప్పుడు కోర్టులు సైతం ప్రామాణికంగా తీసుకునే thumb athundication ప్రక్రియను రద్దు చేయడంపై వినియోగదారుల ఆస్తుల భద్రత ప్రశ్నార్థకంగా మారింది. Thanks for watching. For more interesting updates, please subscribe my channel.